Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఈ రోజున సోమవారం రోజున మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది కాబట్టి ప్రభుత్వం. సో రేపటి మంగళవారం రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే వస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనం చెప్పిన విధంగానే ఈ రోజున వచ్చేసి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే యాసంగి పంట కోసం ఎదురు చూస్తున్న రైతులు అయితే ఉంటారో రైతు భరోసా గురించి డబ్బుల కోసం వచ్చేసి ఈ రోజున చూసిన వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది కాబట్టి రేపటి రోజున ఎంతవరకు అయితే వస్తుంది, అలాగే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో ఏ వరకు ఏ పంటకు సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, అలాగే వచ్చే ఏదైతే వానాకాలం ఉందో దానికి సంబంధించిన డబ్బుల గురించి అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి రైతన్నలు కొంచెం వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించడం అయితే జరిగిందండి. సంవత్సరం దాటింది అధికారంలో వచ్చిన తర్వాత మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే మనకైతే వస్తున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే తెలంగాణలో నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఎప్పుడో డబ్బులు అయితే వచ్చేసినాయి కదా. నాలుగు నుంచి మనకి పై ఉన్న రైతులకైతే ఒక్కరు కూడా డబ్బులు అయితే రాలేదని నిన్న నుంచి చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ కాకుండా గతంలో వెళ్ళిన యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అయితే మనకైతే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. మొత్తంగా ఎనభై ఒక్క లక్షల మంది రైతులు అయితే ఉంటారో దాంట్లో వచ్చేసి ముప్పై ఏడు లక్షల మందికి అయితే నిన్నటి వరకు అయితే జమ చేసింది కదా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు విడుదల అయినాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారండి. సో మొత్తానికి ఈ రోజు రాత్రి వరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఈసారి ప్రభుత్వం మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ వానాకాలం సీజన్ కాకుండా యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతులకైతే ఈ డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే కౌలు భూమి ఉన్న రైతులు అయితే ఉంటారో వాళ్ళ పరిస్థితిని అడుగుతున్నారు. కౌలు రైతులకైతే వచ్చే వానాకాలం సీజన్ నుంచి అయితే ఉందండి. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములకు పట్టా తీసుకుని ఉంటారో వాళ్ళకైతే రెండు లక్షల డెబ్బై వేల మంది ఉన్నారు కదా. సో వాళ్ళ లిస్ట్లో వచ్చేసి మీ పేరు ఉంటే మాత్రం మీకు కూడా ఈ డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో రేపటి రోజున ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి రేపు ఒక ఆరు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మ్యాక్సిమం అంతవరకు అయితే మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.